హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో పొడుగు వంకాయలతోటి ఉల్లి కారం ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇదిగోండి, vankaya ulli karam తయారు చేయడానికి నేను ఒక పావు కేజీ పొడు వంకాయలు తీసుకున్నానండి. తర్వాత మీడియం సైజు పెద్ద ఉల్లిపాయలు ఒక రెండు తీసుకున్నాను. ఒక రెండు రెండున్నర స్పూను కారము, ఒక చిటికెడు పసుపు, మన రుచికి సరిపడా ఉప్పు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక ఆరు స్పూన్లు నూనె, రెండు రెబ్బలు కరివేపాకు, కొంచెం కొత్తిమీర అండి, ఒక ఐదారు రెబ్బలు వెల్లుల్లి. ముందుగా ఉల్లికారం తయారు చేసుకుందామండి. ఇదిగోండి, ఉల్లిపాయలు పైన తొక్క తీసేసి శుభ్రం కడిగి ఇలా ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఇలా మిక్సీ జార్లో వేసుకుందాము. తర్వాత రెండున్నర స్పూన్ కారం అండి, చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అర స్పూన్ జీలకర్ర, ఇవ్వండి కడిగి ఉంచుకున్న వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు ఈ మిక్సీ పడతానండి. మిక్సీ పట్టాక చూపిస్తాను. ఇదిగోండి, ఉల్లికారం ఇలా పట్టేశానండి మిక్సీలో. ఇదిగోండి, ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు తర్వాత ఏం చేయాలో చూపిస్తానండి. ఇదిగోండి, వంకాయలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక గిన్నెలో మంచినీళ్ళు తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేద్దామండి. ఎందుకంటే ఈ వంకాయలు కోసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి తర్వాత ఉల్లికారం పెట్టుకుందాం. దాంట్లో ఈ ఉప్పు నీళ్ళు లేకుండా మనం కోసి అలా పెట్టుకున్నాం అనుకోండి, వంకాయలు కరుణెక్కుతాయండి, అంటే నల్లగా వస్తాయి. నల్లగా రాకుండా ఉండడం కోసం ఉప్పు నీళ్ళలో వేసుకుందాము. ఇదిగోండి, ఈ వంకాయల్ని ఇలా ఇలా కోసుకొని చూసుకుందామండి. లోపల ఏమైనా పుచ్చు అది ఉందేమో చూసుకొని పుచ్చు ఉంటే తీసేద్దాము. ఇలా కోసి ఉప్పు నీళ్ళలో వేసుకుందామండి. అన్ని వంకాయలని ఇలా కోసుకొని నీళ్ళల్లో వేసుకుందామండి. అయిపోయినాక నేను చూపిస్తాను. ఇదిగోండి, వంకాయలన్నీ ఇలా కోసుకొని ఇలా నీళ్ళల్లో వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి మంట మీడియంలో పెట్టుకుందామండి.
ఈ వంకాయలు వేయించడానికి వెడల్పాటి బాండీ పెట్టుకుందామండి. గుంటగా ఉన్న బాండీ అయితే ఒకదాని మీద ఒకటి పడి వంకాయలు కొన్ని ఏగవండి. ఇలా ఎలాంటిపాటి పెట్టుకుంటే మనం ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుంటాం కాబట్టి అన్నీ సమంగా ఎగుతాయి. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకుందామండి. ఈ ఉల్లి వంకాయ తయారు చేయడానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇది ఆరు స్పూన్ల ఆయిలు. ఇప్పుడు ఈ ఆయిల్ కాగేటప్పటికి మనము ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయల్లో ఈ ఉల్లి కారం పెట్టుకుందామండి. ఇదిగోండి స్పూన్ తోటి ఇలా అన్నిటికీ నూనె కాగేలోపు ఇలాగ ఈ ఉల్లి కారం ఇలా పెట్టుకుందాము. ఇదిగోండి నూనె కాగింది. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుందామండి. ఈ కూర అంతా అయిపోయిన దాకా స్టవ్ సిమ్లోనే ఉండాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు ఈ కారం పెట్టుకున్న వంకాయల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా నూనెలో పెట్టుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు వేగనిద్దామండి. మూత పెట్టేసి కొంచెం మగ్గనిద్దాము. ఇదిగోండి ఐదు నిమిషాలు అయిందండి. ఇలా మగ్గుతూ ఉన్న ఈ వంకాయల్లో మనం ఇందాక జార్లో పట్టుకున్న ఈ ఉల్లికారం మిగిలింది కదండి మిక్సీ జార్లో, అది కూడా వేసేద్దామండి. వేసేసి మనం ఇలా గెంటితోటి కాస్త ఇలా కదుపుదామండి. ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మగ్గిద్దామండి. ఇదిగోండి వంకాయ ఇలా మగ్గుతున్నప్పుడే మనము కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు వేసుకొని కొంచెం కూరని ఇలా కదుపుకుందాము. ఇంకొక పది నిమిషాలు వేగితే కూర అయిపోతుందండి. ఈ కారం అంతా బాగా వేగాలండి.
ఇదిగోండి, ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ ఈ ఉల్లి కారం బాగా వేగిన దాకా వేయించుకోవాలండి. బాగా వేగితేనే దీనికి బాగా టేస్ట్ వస్తుందండి. ఇలా సిమ్లోనే పెట్టి ఇదంతా ఈ కారం అంతా కొంచెం కలర్ చేంజ్ అయిన దాకా బాగా వేపుకోవాలండి. మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. ఇంకా మూత పెట్టే పని లేదండి, ఇంక మూత పెట్టకుండా ఇలా వేపుకోవడమే. ఇదిగండి, వంకాయ ఇలా వేగిపోయిందండి. ఇప్పుడు మనం కడిగి సన్న ముక్కలు తరుక్కున్న కొత్తిమీర వేసుకుందామండి. అంతేనండి, ఉల్లి వంకాయ తయారైపోయింది. చూశారు కదండి, ఎంతో రుచికరమైన వంకాయ ఉల్లి కారం ఎలా తయారు చేశానో. నచ్చిందా అండి మీకు? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.